యానం ప్రజలందరికీ నమస్కారం. పుదుచ్చేరి ప్రభుత్వం, ముఖ్యంగా మన చీఫ్ మినిస్టర్ రంగస్వామి గారు గత 10 రోజుల ముందు నుంచి కూడా పాండిచ్చేరి కారైకాల్ సైక్లోన్ తోటి బాగా దెబ్బతిన్నది. ఆ టైంలో మనకి ఎప్పుడూ కూడా వర్షాలు కానీ అలాగే సైక్లోన్ కానీ టైంలో నవంబర్ ఎండ్ లోపు, అనగా 28వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు కూడా 2 రోజులు ముఖ్యంగా వర్షం పడడం, ఆ ముందు 3 రోజులు, వెనకాల ఒక రోజు కూడా గాలి వీచడం, 6 రోజులు ఇబ్బందిగా ఉంటే 1వ తారీఖున, డిసెంబర్ 1వ తారీఖున నేను సీఎం గారికి ఫోన్లో మాట్లాడి ఇక్కడ ఉన్న పరిస్థితిని అంతా కూడా తెలియజేస్తున్నాను. అలాగే రిటర్న్గా 3వ తారీఖున ఉదయం సీఎం గారికి, అలాగే మన చీఫ్ సెక్రటరీ, కలెక్టర్, అలాగే రీజనల్ అడ్మినిస్ట్రేటర్కి రిటర్న్గా పాండిచ్చేరిలో ఏ విధంగా అయితే రేషన్ కార్డుకి మీరు ఇస్తారో ఆ విధంగానే ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ఫోన్లోనూ రిటర్న్గా కూడా కోరడం జరిగింది. ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు రెస్పాండ్ అయ్యారు, అలాగే చీఫ్ సెక్రటరీ రెస్పాండ్ అయ్యారు. దాంతో పాటుగా పాండిచ్చేరి కారైకాల్తో పాటుగా యానానికి కూడా ఇమ్మని సీఎం గారు ఆదేశించడం జరిగింది. ఆ విషయాన్ని కూడా గత శనివారం నేను మీడియా ద్వారా కూడా ఫ్రాన్స్ తిప్ప ఏరియాలోను అలాగే క్షత్రియ పరిషత్ కళ్యాణ మండపంలో కూడా చెప్పి ఉన్నాను. దాని తర్వాత నేను లాస్ట్ 2 డేస్ నుంచి కూడా నేను పాండిచ్చేరిలో ఉండి ఈరోజు యానంలో ఉండే పసుపు కార్డు, ఎర్ర కార్డు అందరికీ కూడా పాండిచ్చేరిలో ఎక్కువ నష్టం జరిగింది కాబట్టి పర్మనెంట్ ఉద్యోగస్తులను తగ్గించి మిగతా వాళ్ళకి ఇచ్చేవారు. యానంలో కూడా అదే విధంగా ఇచ్చేవారు. పాండిచ్చేరిలో ఉద్యోగస్తులకి తోటి పాటుగా అందరికీ ఇవ్వడంతో ఆ 1300 మందికి కూడా తగ్గించకుండా 16,000 కుటుంబాలకి 10, 15 తక్కువగా 8 కోట్ల రూపాయలని ఒక్కొక్క రేషన్ కార్డుకి 5,000 రూపాయలు చొప్పున ఇచ్చేలాగా, పసుపు కార్డుకి 5,000, రెడ్ కార్డుకి 5,000 రూపాయలు ఇచ్చేలాగా ఈరోజు జీవోని ఇష్యూ చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను ఇందులో ఈ 4-5 రోజులే కాకుండా నేను రాసిన లెటర్లో ఫోన్లో మాట్లాడింది కానీ, జూన్ నుంచి అక్టోబర్ వరకు యానానికి సంబంధించి వరదలు, వర్షాలు, సైక్లోన్ ఉండే టైం. ఇప్పుడైతే ఈ 10-15 రోజుల నుండి పాండిచేరికి లేటుగా వర్షాలు కురుస్తాయి, సైక్లోన్లు లేటుగా వస్తాయి. ఈ 4 నెలల్లో యానంలో రైన్ఫాల్స్ ఎక్కువగా పడ్డాయి. దానివల్ల ప్రజలు పని చేసుకునేవాడు పనికి వెళ్ళలేదు, వేటకెళ్ళేవాడు వేటకెళ్ళలేదు, ఇతర డ్యూటీ చేసుకునే వాళ్ళకి కూడా ఈ 4 నెలల్లో ఎక్కువ డిస్టర్బెన్స్ కలిగింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ శాంక్షన్ పాండిచేరి కారైకాల్కి ఇచ్చే విధంగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది. ఇది కాకుండా ఫార్మర్స్ కూడా నేను ఇమీడియట్గా మాట్లాడిన తర్వాత, లెటర్ పంపించిన తర్వాత అగ్రికల్చర్ డీడీ గారికి అందరికి కూడా అక్కడ నుంచి అగ్రికల్చర్ డైరెక్టర్ గారు ఫోన్ చేశారు. నాతోటి కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. 3వ తారీఖు ఇచ్చిన వెంటనే ఈవినింగ్కే వాళ్ళు యానం ముందు సర్వే చేయమని చెప్పున్నారు. నేను కూడా 3వ తారీఖున, నేను ఆల్రెడీ 4వ తారీఖున ఆ ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. రైతులు కూడా కలిశారు. మాకు ఈ విధంగా దరియాల తిప్పలో అయితే 72 హెక్టార్లలో 10 హెక్టార్లు ఆల్రెడీ చేను కోసేసుకుని ఉన్నారు. కనకాలపేటలో చేను కోసేసామని చెప్పున్నారు. అలాగే మెట్టకూరులో కొంతవరకు అయిపోయిందని చెప్పున్నారు. అక్కడ కూడా మిగిలుంటే వాళ్ళకి కూడా రైతులకి ఎవరైతే చేను కొయ్యకన్నా ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని, కోసిన దాన్ని వదిలేసి మిగతా వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి నేను డీడీ గారిని అందరినీ కూడా సైట్కి వెళ్ళి చూడమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పరంపేట సొసైటీ ల్యాండ్లో ముఖ్యంగా ఫస్ట్ క్రాప్ మాత్రమే వాళ్ళు వేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో పలసు వేస్తూ ఉన్నారు, పైర్లు వేస్తూ ఉన్నారు. దానికి కూడా సర్వే చేసి వారికి కూడా మొత్తం అందరికీ వచ్చేలాగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది. ఇప్పుడు పాండిచేరిలో రైతులు కూడా 30,000 రూపాయలు హెక్టార్కి ఇవ్వమని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. ఆ పలసకు కూడా ఈ పైర్లు కూడా 30,000 రూపాయలు హెక్టార్కి ఇవ్వమని, రెండాట్లకి కూడా ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. యానంలో కూడా అదేవిధంగా రైతులకి హెక్టారు ప్యాడీ వేసిన వాళ్ళకి 30,000 రూపాయలు, అలాగే పైరు వేసిన వాళ్ళకి హెక్టార్కి 30,000 రూపాయలు. ఇందులో నాకు ఇప్పుడు వచ్చిన వెంటనే రైతులు చెప్పేది, మీరు ఆ వేళ డిపార్ట్మెంట్ని పిలిచి మీరు చెప్పున్నారు, డైరెక్టర్ గారితో కూడా మా ఎదురుగుంటానే మాట్లాడి ఉన్నారు. అయినా కానీ ఇక్కడున్న డిపార్ట్మెంటు పూర్తిగా మొత్తం నీటిలో మునిగిపోయి 100% పోతే తప్ప చేను పడిపోయి ఉన్న వాళ్ళకి రాయలేదు. అలాగే దాంట్లో దగ్గర దగ్గరగా 40 హెక్టార్లు ఇంకా మిగిలిపోయింది, మాకు ఇచ్చేలాగా చేయమని రైతులు ఈ రోజు నాతోటి కోరడం జరిగింది ఇప్పుడు వచ్చిన వెంటనే. ఇది కాకుండా ఇంకా పరంపేట ఏ సొసైటీకి సంబంధించి అక్కడ ఉండేది 22 హెక్టార్ల నర. ఆ 22 హెక్టార్నరలో ఇంకొక 2 హెక్టార్లు రాయలేదని చెప్పేసి కొంతమంది చెప్పున్నారు. అది నిజమైతే ఆ 2 హెక్టార్లో ఉండే రైతులకు కూడా ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దరియాల తిప్పలో వచ్చిన రైతులు 33 రైతులు, అలాగే సొసైటీ ల్యాండ్ ఇక్కడ 86 మంది ఉన్నారు. ఈ 86 మందితో ఇంకా ఎవరైతే మిగిలి ఉన్నదో అక్కడ 33 రైతులతో పాటు మిగిలిన వాళ్ళకి మళ్ళా ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ పంపించి వీరిని కూడా రేపు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ టీం అది కూడా పాండిచేరి నుంచి వస్తుంది, వాళ్ళని కూడా సర్వే చేసి మిగతా రాయనోళ్ళకి కూడా రాసే విధంగా చర్యలు తీసుకోమని ముఖ్యమంత్రి గారికి మళ్ళా రెండో లెటర్ని ఇప్పుడు పంపించడం జరుగుతుంది. ఈ యానం ప్రజల తరపున ఈ 4-5 నెలల్లో కురిసిన వర్షాలకి, ముఖ్యంగా లాస్ట్ ఈ నవంబర్ ఎండ్ నుంచి first week of December వరకు వచ్చిన వర్షాల్లో పాండిచేరికి ఇస్తున్నట్టు ఇచ్చిన విధంగానే 5,000 రూపాయలు ప్రతి రేషన్ కార్డుకి ఇచ్చినందుకు, అలాగే రైతులకి ఇవ్వబోతున్నందుకు మన ముఖ్యమంత్రి గారికి, అలాగే లెఫ్టినెంట్ గవర్నర్ గారికి, చీఫ్ సెక్రటరీ, కలెక్టర్, మిగిలిన మినిస్టర్లకి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.